పాలు ఇవ్వలేని సిచ్యువేషన్స్లో పాలను వేస్ట్ చేయకుండా ఇలా స్టోర్ చేసుకొని బేబీకి ఇవ్వండి అండి. నేను Dr.Anusha, obstetrician and gynaecologist. Normal పాలని లిక్విడ్ గోల్డ్ అని అంటాము. చాలా ప్రెషియస్ అవి. అది మనం బేబీకి ఇచ్చే ఫస్ట్ వ్యాక్సిన్. పాలు ఇవ్వలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటప్పుడు గడ్డలు కట్టేస్తున్నాయని పిండేసి పడేస్తూ ఉంటారు. కానీ తల్లిపాలను మనం స్టోర్ చేసుకొని కొన్ని ఎక్కువ రోజుల వరకు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తల్లిపాలు పిండిన తర్వాత 4 అవర్స్ వరకు నార్మల్ టెంపరేచర్లో వాడుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు లైక్ నార్మల్ 4 డిగ్రీ సెల్సియస్లో మనం 4 డేస్ వరకు కూడా తల్లిపాలు వాడుకోవచ్చు. ఫ్రీజర్లో పెట్టినప్పుడు -18 డిగ్రీ సెల్సియస్లో మనం 6 to 12 months వరకు కూడా తల్లిపాలు స్టోర్ చేసి వాడుకోవచ్చు. కానీ తల్లిపాలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బేబీకి పట్టించే ముందు ఖచ్చితంగా నార్మల్ టెంపరేచర్ తీసుకురావాలి. అలానే హైజీనిక్ ప్రాక్టీసెస్ మెయింటైన్ చేయాలి. అండ్ హ్యాండ్స్ వాష్ చేసుకోవడము, బ్రెస్ట్ పంప్ ఏదైతే ఉందో అది క్లీన్ చేసుకొని శానిటైజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ పాలను స్టోర్ చేసేటప్పుడు కూడా BPA free plastic bottles కానీ ఆర్ స్పెషల్గా స్టోరేజ్ బ్యాగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, అవి కానీ యూజ్ చేయాల్సి ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.